హాయ్ అండి, నమస్తే. Welcome back to jaanu's Jindagi channel. మీ పిల్లలకి సెలవులు అయితే ఇచ్చేసారా? మా పిల్లలకు కూడా సెలవులు అయితే ఇచ్చేసారు. దసరా holidays 12 days అని చెప్పి. ఇంకా ఈరోజు స్టార్ట్ కదా, ఇంకా ఇల్లంతా గందరగోళంగా ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ అయితే వీళ్ళు మా పార్థు వాళ్ళ ఫ్రెండ్ పార్థు వైషు కలిపి బుక్స్ అన్ని చదువుకున్నారు. తర్వాత మంచిగా ఇదిగోండి టెడ్డీ బేర్ ఏదమ్మా వైషు, ఆ టెడ్డీ బేర్ చూపించా, టెడ్డీ బేర్ అదిగోండి. ఆ టెడ్డీ బేర్కి ఇల్లు అంట చేశారు. నేను మొత్తం తుడుచుకొని వచ్చేటప్పుడు మా వైషు మొత్తం కూల్ చేసింది. ఇంకా వాళ్ళ అన్నయ్య వస్తే ఇంకా ఫుల్ రచ్చ రచ్చేనమాట. ఇంక మంచి చాలా బాగుందనమాట ఇల్లు, టెడ్డీ బేర్కి ఇల్లు అని చెప్పి చాలా మంచిగా అనిపించింది. అది వీడియో తీద్దాము అని చెప్పేలోపు ఇంకా మొత్తం అంతా ఏడుతోటి తోసేసింది. మొత్తం 3 లేయర్స్ లాగా పెట్టి దానికి హౌస్ అయితే భలే ఉందనమాట, కలర్ఫుల్గా. టెడ్డీ బేర్ హౌస్ అంట, అది పడుకుంటుంది, సౌండ్ చేయకమ్మ అని కూడా చెప్పారు. ఇంకా వెళ్ళిపోయినారు బయటికి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వస్తే. ఇంకా చూడండి చాలామంది గ్యాంగ్ అయితేనే ఉంది ఇక్కడ. ఏరి బయటని ఇప్పటివరకు ఆడారు, మరి ఎక్కడికి వెళ్ళిపోయినారో ఏంటో. ఆ ఇంటి దగ్గర అయితే ఆడుకున్నారు. మేము పాత ఇంటి దగ్గర ఉండేవాళ్ళం కదా, ఆ పాత ఇంటి దగ్గర కొంతమంది ఫ్రెండ్స్ ఉండేవారు, వాళ్ళతో అయితే ఆడుతున్నారు. ఇంకా అంతే. నేనైతే ఇల్లు మొత్తం క్లీన్ చేస్తాను, మంచి తుడిచేసాను. అసలు పిల్లలందరూ అటు ఇటు నడుస్తుంటే చాలా ఇసుకైతే వచ్చేసింది. ఇంకా ఇల్లంతా నీట్గా సర్దేశాను, గిన్నెలు కూడా తోమేస్తానండి, గిన్నెలు కూడా ఏం లేవు. ఇంకొంచెం పప్పు అయితే పెట్టాను, అలాగే రైస్ అయితే. మధ్యాహ్నంకి కొంచెం అన్నమున్న కొంచెం తెల్లవారు చేసిన కూర అయితే ఉంది, పొటల్స్ కర్రీ వండాను, కొంచెం ఉంది. కొంచెం ముద్దపప్పులా చేస్తే కొంచెం చారన్నం పెరుగా పప్పు అన్నం తినేస్తారు. ఇంకా చూసారు మొత్తం అంతా క్లీన్ చేస్తాను. ఇంకా ఫుల్ రచ్చ ఉంటుంది, స్టార్టింగ్ డే కాబట్టి కొంచెం ఎలా నీట్గానే కనిపిస్తుంది. ఇంకా ఫుల్ రచ్చ ఉండేది, అంతా క్లీన్ చేస్తాను అనమాట. ఇంకా టైము 12 అయ్యేటప్పుడు వాళ్ళకి మెల్లిగా అన్నం పెట్టేసి ఇంక మధ్యాహ్నం బయటికి ఎటువైపు తిరగకుండా ఇంట్లోనే ఉంచేటట్లు అలా మెల్లిగా మొత్తం అంతా క్లీన్ చేసుకుని డోర్స్ అన్నీ వేసేసుకొని ఇంకా బెడ్రూమ్లోకి వెళ్ళి ఫ్యాన్ వేసుకొని అలా అది ఇది అది అని చెప్తుంటే అలా పడుకుని పోతుంటారు. ఇంకా 10 days 12 days holidays కాబట్టి మధ్యాహ్నం 1 or 2 hours పడుకుని పెట్టినా ఏం కాదనమాట. ఇంకా పప్పు అయిపోయింది, పోపు పెట్టేస్తే ఇంక పప్పు అయిపోయినట్టే. కర్రీ అంటే పొటాల్స్ కర్రీ ఉంది కదా, కొంచెం సరిపోతుంది. మా వైషు ఒక్కదాయే ఇంకా ఆడుకుంటుంది. దానికి ఈరోజు పేలు చూద్దాము అని అనుకున్నాను, బట్ కుదరలేదనమాట. ఫ్రెండ్స్ వాళ్ళందరూ వచ్చారు, వాళ్ళతో ఆడేసుకుంది అని చెప్పి ఒక జుట్టు కొంచెం ఆయిల్ రాసి పేలు అయితే చూడాలి మెల్లిగన్నా.
అది ఒక డ్యూటీ అయితే ఉంది ఈ రోజుకి. సాయంత్రం అయితే ఇంకేం పనులు అయితే పెట్టుకోము. పిల్లలు కొంచెం ఏదైనా స్నాక్ ఐటమ్ ఏదైనా చేయడానికి ట్రై చేస్తాను, లేదంటే ఇక్కడ ఉన్నాయన్నమాట కొన్ని చేగుడాలు అలా ఉన్నాయి, అది తినేస్తే ఇంకా చెప్పలేము. వాళ్ళకి ఆటకుంటే మరి ఇంకేమీ అవసరం లేదు, అసలు ఏమీ తినరు కూడాను. ఇంకా ఆటకు లేకపోతేనే ఏదైనా కావాలి తినడానికి, ఏదైనా కావాలని పేచి పెడుతూ ఉంటారు. ఇంకా అంతేనండి ఈ రోజుతో ఈ వ్లాగ్ అయితే సింపుల్ వ్లాగు. ఇలా daily vlogs తీయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. చూడండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఈ సెలవుల్లో పిల్లల్ని ఎలా ఎంగేజ్ చేస్తానో ఏంటో కూడా కొన్ని వీడియోస్లో అయితే చెప్తాను. Okay friends, bye.